Welcome to Navya. So Shravana masam వచ్చేసింది. sravana masam కోసం ప్రతి ఒక్క మహిళ ఎదురు చూస్తూ ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో మరి అమ్మవారికి మనం పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలు చేస్తూ ఉంటాం. ఈ సీజన్లో ఎస్పెషల్లీ పూజా సామాగ్రి, అలాగే అమ్మవారి ఫోటోలు కానివ్వండి, ప్రతిమలు కానివ్వండి, ఇలా పూజా సామాగ్రికి సంబంధించి అన్ని లేటెస్ట్ కలెక్షన్ని ఈరోజు సెగ్మెంట్లో చూపించబోతున్నాం. సో ఫస్ట్ మనం ఏ పూజ చేసినా ఫస్ట్ మనం ప్రార్థించుకునేది గణనాథుడిని, వినాయకుడిని. కాబట్టి ఫస్ట్ మనం వినాయకుడిని ప్రతిమే చూద్దాం. చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో మరీ చిన్నది కాదు, మరీ పెద్దగా కాకుండా ఒక మీడియం సైజులో ఉన్నటువంటి వినాయకుడి ప్రతిమ అనేది నా చేతుల్లో ఉంది. సో ఇలాంటివి ఎక్కువగా కూడా పూజల్లో చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఇది కంప్లీట్ silver అనమాట. silver మీద గోల్డ్తో ప్లేట్ చేయడం జరిగింది. అండ్ మీరు చూసుకుంటే వినాయకుడు మొత్తం కూడా ఉండి కిందన మంచి డిజైన్తో, సో లైక్ ఎలాగ మనకి లోటస్కి ఆకులు ఎలా ఉంటాయో అలా ఇక్కడ లీవ్స్ అనేవి ఇస్తూ, సో మంచి ఆసనం మీద ఆ వినాయకుడు కూర్చున్నట్టుగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ప్రతిదీ ఏదైతే ఉందో డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. సో అంటే ఫినిషింగ్ చాలా బాగుంది. చూడండి, silver జ్యువెలరీలో ఇలాంటి ప్రతిమలు మనం తీసుకుంటే బెస్ట్. మనం అన్నీ గోల్డ్లో కొనలేం కాబట్టి ఇలా silver జ్యువెలరీ గోల్డ్ ప్లేట్ కొనుక్కున్నట్లయితే కనుక మనకి బడ్జెట్ వైజ్ కలిసి వస్తుంది అండ్ మంచి లుక్ కూడా వస్తుంది. సో ఇలా చాలా అమ్మవార్ల ఫొటోస్ కూడా ఉన్నాయి, అవి ఒక్కొక్కటిగా చూద్దాం. చూడండి, లక్ష్మీ అమ్మవారి చిన్న ప్రతిమతో ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక చాలా బాగుంది. జనరల్గా ఇంట్లో పూజ గదిలో చిన్న చిన్నవే దేవుడు ఉండాలంట, పెద్ద పెద్ద వాటికన్నా. సో ఇలాంటి చిన్నవి ఇంట్లో పూజ గదిలో చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో లక్ష్మీ అమ్మవారిది silver అనమాట ఇది కంప్లీట్. దీని మీద గోల్డ్తో ప్లేట్ చేయడం జరిగింది. సో పైన అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఒక ద్వారం లాగా ఇచ్చారనమాట. అక్కడేమో మనకి సింహవాహిని అంటారు కదా అమ్మవారిని. సో అలా ఇక్కడ మనకి సింహం ఆకారంతో ఉంది. ఇక్కడ అమ్మవారు అంతా కూడా చక్కగా కూర్చుని ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి మనకి ఆ ముఖం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఫినిషింగ్ మీరు అబ్జర్వ్ చేయండి, silver మీద గోల్డ్ ప్లేటెడ్ అయినా కూడా మనకి గోల్డ్ లానే అనిపిస్తుంది. అంత మంచి ఫినిషింగ్ ఉంది, చాలా బాగుంది. అమ్మవారి ఫేస్ కట్ అంతా కూడా చాలా క్లియర్గా స్పష్టంగా ఉందన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా. జనరల్గా ఈ శ్రావణ మాసంలో చాలామంది అమ్మవారి ఫొటోస్ ప్రతిమల రూపంలో తీసుకొని అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇవి ప్రిఫర్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. సో తక్కువ బడ్జెట్లో మనం ఇలాంటివి తీసుకున్నట్లయితే కనుక ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు హ్యాపీగా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా బడ్జెట్ వైజ్.
సో నెక్స్ట్ చూడండి, నా చేతుల్లో ఎంతో అందమైనటువంటి కుంకుమ భరిణ ఉంది. మనకు తెలుసు, ఏ మాసంతో సంబంధం లేకుండా మనం ఏ పూజ చేసుకున్నా ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా కూడా ఖచ్చితంగా కుంకుమ భరణిలో కొంత కుంకుమ ఉంచుకొని ఖచ్చితంగా వాళ్ళకి బొట్టు పెడతాం. అది మన హిందూ సంప్రదాయం. సో ప్రతి ఇంట్లో కూడా కుంకుమ భరణ ఉంటుంది. అలా కుంకుమ భరణిలో కూడా కలెక్షన్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు చూడండి, సిల్వర్లో చాలా వరకు మనకి కుంకుమ భరణలు ఉంటాయి, కానీ గోల్డ్లో కొనుక్కోలేం కదా. అలాంటప్పుడు ఇలా గోల్డ్ ప్లేటెడ్ silver కుంకుమ భరణి కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఎంత అందంగా క్యూట్గా ఉంది చూడండి, ఒక టెంపుల్ స్టైల్లో మనకి కుంకుమ భరణి డిజైన్ చేయడం జరిగింది. సో ఓపెన్ చేసుకొని చూసినట్లయితే కనుక ఇక్కడ మనకి ఓపెనింగ్ ఇచ్చారు. సో కుంకుమ ఇందులో వేసుకోవచ్చు, మంచి క్వాంటిటీలోనే కుంకుమ అనేది పడుతుంది. ఒకసారి రొటేట్ చేస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో ఈ కుంకుమ భరణిని. సో ఇలాంటి కుంకుమ భరణులు ఏంటంటే చక్కగా మనం రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు. చాలామంది ఏదైనా మంచిగా వాళ్ళకు ఉపయోగపడేలాగా, అది కూడా దేవుడి గదిలో పెట్టుకునేలాగా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇష్టపడతారు. అలాంటప్పుడు పర్ఫెక్ట్గా మీరు ఈ కుంకుమ భరణిని ప్రిఫర్ చేయొచ్చు. ఎంతో అందంగా అండ్ ఒక మంచి క్వాలిటీతో గోల్డ్లో మనం ఇవ్వలేము, అలా అని మరీ తక్కువగా కాకుండా ఒక మంచి రేంజ్లో ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి silver కుంకుమ భరణి గోల్డ్ ప్లేటెడ్లో ఇస్తే హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఇవ్వచ్చు మనకు రిటర్న్ గిఫ్ట్స్ అనేవి. నెక్స్ట్ చూస్తున్నాం మరొక మంచి పూజా సామాగ్రి. సో ప్లేట్ అనమాట, silver ప్లేట్. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా పూజ గదిలో silver ప్లేట్స్ అనేవి ఉంటాయి. మనం పూజ చేసుకున్నప్పుడు అందులో పళ్ళు కానివ్వండి, లేదంటే పసుపు కుంకుమ అవ్వచ్చు, లేదంటే తాంబూలాలు, అన్నిటికీ కూడా ఖచ్చితంగా మనం silver ప్లేట్స్ అనేవి వాడుతూ ఉంటాం. ఎలాంటి పూజ అయినా దేవుడి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిందే. సో అందులో కూడా రకరకాలైనటువంటి ప్లేట్స్ ఉంటాయి. అందులో ఒకటి మనం చూస్తున్నాం, చక్కగా ఒక మంచి మీడియం సైజ్ ప్లేట్ మనం చూస్తున్నాం. చూడండి ఒకసారి. సో చాలా డిఫరెంట్ లుక్ ఉంది మీరు చూసుకున్నట్లయితే. మధ్యలో చూస్తున్నటువంటి లోపల డిజైన్ అంతా కూడా నక్షి డిజైన్ అంట. వినాయకుడిని ఇచ్చారు అండ్ వినాయకుడికి అటుపక్క ఇటుపక్క సో వినాయకుడు వాహనమైనటువంటి మూషికాన్ని ఇవ్వడం జరిగింది. సో చాలా క్యూట్గా డిఫరెంట్గా ఉంది. మన ఇంట్లో ఒక యునిక్ పీసెస్ ఉండాలి అని చెప్పి చాలా వెతుకుతూ సో దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రి కొంటూ ఉంటారు. అదొక ప్యాషన్గా వాళ్ళు బై చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇలాంటివి మీరు ప్రిఫర్ చేయొచ్చు. చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది. ఇలాంటి ప్లేట్స్ మీరు కూడా మీ పూజ సామాగ్రిలో యాడ్ చేసుకోండి. సో చూసారు కదండి, silver ప్లేట్లో మనం ఎంచక్కా కూడా అన్ని సామాన్లు పెట్టుకోవచ్చు. సో దేవుడికి సమర్పించే నీళ్ళు ఉద్ధరణి అంటారు కదా, అది చక్కగా సిల్వర్లో. సో ఇలాంటి silver ప్లేట్లో చిన్న చిన్న సామాన్లు కూడా సిల్వర్లో ఉంటే చాలా బాగుంటుంది. సో అక్షంతలు వేసుకునే చిన్న వెండి గిన్నె అనమాట, చాలా క్యూట్గా ఉంది. సో కుంకుమ కూడా మనం వేసుకున్నాము ఎంచక్కా మీరు చూసినట్లయితే. సో ఇలాంటి గిన్నెలో మరొక గిన్నె చిన్న తీసుకొని పసుపు కూడా వేసుకోవచ్చు. సో ఇలా పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ ఉద్ధరణిలాగా మనం వాడుకునేటటువంటి ఇది. అండ్ అమ్మవారు ఒక మంచి మీడియం సైజ్ విగ్రహం అని చెప్పచ్చు. బరువుగానే ఉందండి, చాలా బాగుంది. ఇలా అమ్మవారిని అండ్ అలాగే పసుపు కుంకుమ వీటన్నిటిని కూడా పెట్టుకోవచ్చు. సో అమ్మవారి పూజల్లో ఖచ్చితంగా మనం దీపం పెడతాం. దీపంకి ఖచ్చితంగా కుందులు కూడా ప్రతి ఒక్కరూ మంచి మంచి డిజైన్లో చూస్తూ ఉంటారు. సో అలాంటి ఒక మంచి డిజైనర్ కుందు మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇదంతా ఏంటంటే silver మీద రోజ్ గోల్డ్తో ప్లేటెడ్ చేయడం జరిగింది. మనం కామాక్షి దీపం అన్నప్పుడు ఖచ్చితంగా ఒక దీపాన్నే పెడతాము, సెంటర్లో పెడతాం కాబట్టి. సో కింద అంతా కూడా బేస్ ఇచ్చారు మనకి. సైజ్ చాలా అంటే మరీ చిన్నగా లేదండి, అలా మరీ హెవీగా పెద్దగా లేదు, ఒక మంచి సైజులో మనకి ఇది ఉంది. సో ఇక్కడ దీపంలో చూసుకుంటే ఈ కామాక్షి దీపంలో ఆయిల్ అనేది చాలా వరకు పడుతుంది, క్వాంటిటీ ఎక్కువే పడుతుంది. ఒకసారి మీరు చూసుకుంటే లోపల లోతు చాలానే ఉంది. ఒక పూటంతా కూడా వెలుగుతుంది. ఇందులో మనం దీపం వెలిగిస్తే ఈవెన్ నైట్ వరకు కూడా వెలుగుతుంది. రోజ్ గోల్డ్తో ప్లేట్ చేసినటువంటి అమ్మవారిని ఇక్కడ మనం చూస్తున్నాం. మరి అమ్మవారికి right side and left side కూడా ఏనుగులు, చిన్న చిన్న ఏనుగులు అనేవి ఉన్నట్టు ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ డిజైన్. మనం చాలా చిన్న సైజులో చూస్తూ ఉంటాం, లేదంటే సింపుల్గా చూస్తాం. బట్ ఇక్కడ చాలా డిఫరెంట్గా అమ్మవారు, ఏనుగులు అండ్ కింద బేస్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా మంచి సైజులో ఉంది కాబట్టి ఇలాంటివి మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో చూసారు కదండి, శ్రావణ మాసానికి సంబంధించి అమ్మవారి పూజల్లో వాడేటువంటి పూజా సామాగ్రిని చూసాం. చాలా బాగున్నాయి అన్నీ కూడా. మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.